ఉక్రెయిన్పై రష్యా భీకర దాడులతో విరుచుకుపడింది. రాజధాని కీవ్ సహా పలు నగరాలపై పెద్ద ఎత్తున అత్యాధునిక కింజల్ హైపర్సోనిక్ క్షిపణులు ప్రయోగించింది. ఈ దాడుల్లో 31 మంది మృతి చెందారు. 150 మందికి పైగా గాయపడినట్లు అధికారులు వెల్లడించారు. రష్యా దాడిలో కీవ్లోని అతిపెద్ద పిల్లల ఆసుపత్రి ఓఖ్మాత్ డిత్ తీవ్రంగా దెబ్బతింది. 4 నెలల వ్యవధిలో ఉక్రెయిన్ రాజధాని కీవ్పై రష్యా చేసిన అతిపెద్ద దాడి ఇదే కావడం గమనార్హం.
ఉక్రెయిన్లో రాజధాని కీవ్ సహా పలు నగరాలే లక్ష్యంగా పట్టపగలే రష్యా క్షిపణుల వర్షం కురిపించింది. రష్యా భీకర దాడిలో ఉక్రెయిన్లో పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అనేక మందికి గాయాలయ్యాయి. కీవ్లో ఉన్న దేశంలోనే అతిపెద్ద పిల్లల ఆసుపత్రి రష్యా దాడిలో పాక్షికంగా ధ్వంసమైంది. పిల్లల ఆసుపత్రిలోని రెండంతస్తుల భవనం ధ్వంసమవగా ప్రధానమైన పదంతస్తుల భవనంలోని కిటికీలు, అద్దాలు పగిలాయి. ఆ భవనంలో మంటలు చెలరేగాయి. ఆసుపత్రిపై దాడిలో పలువురు ప్రాణాలు కోల్పోయారు. ఆసుపత్రిని మూసివేసిన అధికారులు అందులో ఉన్నవారిని ఖాళీ చేయించారు. 20 మంది చిన్నారులకు వైద్యం అందుతోన్న వార్డుపై క్షిపణులు పడినట్లు ఉక్రెయిన్ మీడియా తెలిపింది. కీవ్ పై రష్యా చేసిన దాడిలో పదుల సంఖ్యలో ప్రజలు మరణించారు. మరో నగరం కైవీరిహ్పై కూడా రష్యా క్షిపణులను ప్రయోగించింది. ఆ నగరంలో 10 మంది ప్రాణాలు కోల్పోయారు. పోక్రోవ్స్క్లో ముగ్గురు, డ్నిపోలో ఒకరు మృతి చెందారు. గత కొన్ని నెలల్లో ఉక్రెయిన్ రాజధాని కీవ్ పై జరిగిన అతిపెద్ద దాడి ఇదే కావడం గమనార్హం. పేలుళ్ల ధాటికి స్థానికంగా భవనాలు దద్దరిల్లాయి. రష్యా దాడుల కారణంగా కీవ్ పౌరులు అండర్ పాస్లలోకి వెళ్లి తలదాచుకున్నారు. అత్యాధునిక ఆయుధాల్లో ఒకటిగా భావిస్తున్న కింజల్ హైపర్సోనిక్ క్షిపణులను ఉక్రెయిన్పై రష్యా ప్రయోగించింది. శబ్దం వేగం కంటే 10 రెట్ల వేగంతో కింజల్ హైపర్సోనిక్ క్షిపణులు ప్రయోగిస్తాయి. వీటిని మధ్యలోని అడ్డుకోవడం కష్టసాధ్యంగా ఉంటుంది. ఉక్రెయిన్లోని 5 నగరాలను లక్ష్యంగా చేసుకుని రష్యా 40 క్షిపణులను ప్రయోగించినట్లు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. జనావాసాలపై దాడి చేసిన రష్యా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ఈ వ్యవహారంపై ప్రపంచ దేశాలు మౌనంగా ఉండకూడదని, రష్యా ఏం చేస్తుందో అందరూ చూడాలని సామాజిక మాధ్యమాల వేదికగా పేర్కొన్నారు. అమెరికాలో నాటో శిఖరాగ్ర సమావేశాల వేళ ఈ దాడులు చేసుకోవడం గమనార్హం.